Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు ఒక చక్కటి liquid fertilizer గురించి చెప్తాను, వినండి. మన ఇంట్లో ఏదైనా కాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కోసారి అవి చెడిపోతుంటాయి కదా. అట్లాంటప్పుడు మనం అయ్యో పోయినాయి అని చెప్పి బాధపడుతుంటాము. కానీ గార్డెనర్స్కి ఆ బాధ అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆ కాయలన్నీ, చెడిపోయిన కాయలన్నీ మనం మొక్కలకి చక్కటి ఫెర్టిలైజర్స్ లాగా చేసి ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం బాధపడనవసరం లేదు. మా ఇంట్లో కూడా సపోటా పళ్ళు తెచ్చి చాలా కాయలు ఎక్కడో పెట్టేసి తినకుండా మర్చిపోయాము. బాగా మెత్తబడిపోయినాయి. అందరూ మాకొద్దు మాకొద్దు అన్నారు తినమంటే, అంత మెత్తగా ఉంటే మేము తినము అని చెప్పి. సరే ఇంక నాకు ఫెర్టిలైజర్గా పనికొస్తుంది కదా అని చెప్పి నేను వాటిని చక్కటి ఫెర్టిలైజర్ చేశానండి. చూడండి ఎలా చేశానో చూపిస్తాను.
ఈ సపోటా పళ్ళన్నీ ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసానండి. గింజలు ఉన్నా పర్వాలేదు, కానీ ఎందుకు తీసానంటే ఈ గింజలన్నీ మళ్ళీ మనం ఫెర్టిలైజర్ మొక్కలకి ఇచ్చినప్పుడు ఆ మొక్కల తొట్టెల్లో పడుతుంది కదా, అవన్నీ మళ్ళీ జర్మినేట్ అయ్యి కొత్త మొక్కలు వస్తాయి. వాటిని అన్నీ పీకాల్సి వస్తుంది. అవి మనకి ఉపయోగపడవు. ఎందుకంటే అవి మొక్క గింజ నుంచి వచ్చిన మొక్క కాయలు కాయడానికి ఎన్నో ఏళ్ళు పడుతుంది. అందుకని ఆ మొక్కలు మనకు అవసరం లేదు కాబట్టి ఆ గింజలు ముందే తీసేస్తే మనకు ఆ మొక్కలు పీకేసే పని తప్పిపోతుంది. అందుకని ఆ గింజలు ముందే తీసేస్తాను. తర్వాత అందులో సపోటా పళ్ళు ఒక అర కేజీ ఉంటాయండి దాదాపుగా. అందులో నేను 150 గ్రామ్స్ బెల్లం వేసాను. చూడండి, బెల్లం వేసి బాగా దాన్ని మిక్స్ చేయాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి గింజలు ఏమైనా ఉంటే మళ్ళీ తీసేసాను. చూడండి, ఈ మిశ్రమంలో ఎన్నో విటమిన్స్, మినరల్స్, పోషకాలన్నీ ఉంటాయండి. అందుకోసమని ఈ liquid fertilizer మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని వారం రోజుల పాటు ఫెర్మెంట్ చేశానండి. బాగా ఫెర్మెంట్ అయిపోయింది, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి 1:3 రేషియోలో నీళ్లు కలుపుతాను ఇందులో నేను. అంటే 1 లీటర్ నీళ్ళు, 1 లీటర్ ఈ మిశ్రమం ఉంటే 3 లీటర్స్ నీళ్లు కలుపుతానండి.
చూడండి, ఈ విధంగా కలిపేసి దీన్ని మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు
వాటర్ కలిపాము, బకెట్ నిండా వచ్చినాయి. ఈ సపోటా ఫెర్టిలైజర్ అనమాట ఇది. దీన్ని అరటి చెట్టుకు పోస్తున్నానండి. అరటి చెట్టుకు గెల వచ్చింది. దీనికి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే కాయలు పెద్దగా పెరుగుతాయి. అందుకని దీనికి ఇస్తున్నాను ఫస్ట్. ఇంకా వేరే వేరే వాటికి ఇద్దామండి మళ్ళా.
అదిగోండి అరటిగల చూడండి. ఇప్పుడు పోషకాలు ఇచ్చాం కదా, కాయలు బాగా పెద్ద సైజులో వస్తాయి.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్కి ఇస్తున్నానండి. డ్రాగన్ ఫ్రూట్ బాగా పిందెలు పువ్వులతో బాగా ఉందండి. పువ్వులు చూపించండి. ఇప్పుడు మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇస్తే చక్కగా పెద్ద పెద్ద ఫ్రూట్స్ వస్తాయి. అందుకే ఇప్పుడు ఇస్తున్నాను.
టెర్రస్ మీద 3 ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్ పాట్స్. ఈ మూడిటికి ఇప్పుడు ఇస్తున్నాను. ఒకటైతే లోపల బీట్రూట్ కలర్లో ఉండే పల్ప్ అండి, మిగతా 2 వైట్ పల్ప్ ఉంటాయి. వైట్ పల్ప్ ఉండే కాయలే బాగా స్వీట్గా ఉన్నాయండి, కలర్ ఉండే బీట్రూట్ కలర్ ఉండే పల్ప్ కంటే బాగా స్వీట్గా ఉంటాయి ఇవి. బజార్లో కొనే వాటికంటే కూడా చాలా బాగుంటాయండి. అంతా మొగ్గల మీద మొగ్గలు వచ్చి ఉన్నాయండి ఇప్పుడు చెట్లు. అందుకని ఇప్పుడు ఇస్తే కాయలు బాగా పెరుగుతాయని ఇస్తున్నాను ఈ ఫెర్టిలైజరు. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మట్టిని కొద్దిగా లూజ్ చేస్తే కూడా చాలా మంచిదండి. ఆ ఫెర్టిలైజర్ బాగా లోపలికి వెళ్ళి బాగా మొక్క దాన్ని తీసుకునేదానికి వీలవుతుంది. అందుకని కొంచెం నేను రాడ్ తీసుకొని దాన్ని కొంచెం మట్టిని లూజ్ చేస్తున్నాను. ఆ విధంగా చేస్తే అది పోషకాలు త్వరగా చెట్టు తీసుకోవడానికి వీలవుతుందండి.
ఈ విధంగా 3 మొక్కలకి మట్టి బాగా లూజ్ చేసేసానండి. చూడండి ఎలా ఉందో, లోపల నల్లగా మంచి ఎరువు ఉంది లోపల. ఈ పాట్లో తెల్ల గలిజేరి మొక్క ఉందండి. అది ఆకుకూరలతో పాటు తింటే చాలా ఆకుకూరలాగా పనికొస్తుందండి. చాలా మంచిది అది ఆరోగ్యానికి.
ఇవి హోయా ప్లాంట్స్ అండి, వీటికి కూడా ఇస్తున్నాను. చాలా డల్ అయిపోయినాయి నేను అమెరికాకి వెళ్ళిన తర్వాత, అందుకని వీటికి కూడా పోషకాలు ఇస్తున్నానండి. తర్వాత ఇంకొక చెట్టు ఉంది, దానికి ఇవ్వాలి. ఇదిగో దీనికి ఇద్దాం. ఇదిగోండి, ఇది బిర్యానీ ఆకు చెట్టు అండి, దీనికి కూడా ఇచ్చాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి, ఇవి దేనికి ఇద్దాం, కరివేపాకు చెట్టుకి ఇద్దాం. దీనికి ఇచ్చేస్తున్నానండి మిగతా అన్నీ. ఇది కూడా చాలా డల్గానే ఉంది మొక్క, అందుకని దీనికి ఇచ్చేసాను. అదండి అయిపోయింది, ఈ సపోటా ఎరువు అయిపోయింది. వీడియో మొత్తం చూసారు కదా మీరు. వీడియో ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి.